ప్రజాసేవలో మన గౌరవనీయుడు తెలంగాణ ఉద్యమ నేత తెలంగాణ రాష్ట్ర నాయకత్వాన మనం అందరినీ కష్టపడి పనిచేస్తున్నాం ఈ రాష్ట్రాన్ని చాలా పైకి తీసుకెళ్తాం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారెంటీల చేసినటువంటి ఆరోపణలు వాటికి కొంత ప్రజలు వివిధ కారణాల వల్ల స్వల్పమైనటువంటి మెజార్టీ గొప్ప మెజార్టీ కాదు ప్రజాస్వామ్యంలో ఉంటారు కేవలం వందకు రెండు ఓట్లు కూడా కాదు మనకి బాధ అనిపిస్తుంది ఇప్పుడు మన ఊర్లే ఒక వెయ్యి ఓట్లుంటే ఇరవై ఓట్ల గిట్లా మనం సాధిస్తే మనకి అధికారంలో ఉంటుంది వెయ్యి ఓట్లు రెండు వేల ఓట్లు నలభై ఓట్ల గిట్లా మనం వేసుకుంటే ఇలా మనమే అధికారంలో ఉంటుంది మెజార్టీతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మన పెద్దలు కెపి రామారావు గారు చాలా విషయాలు కూడా మాట్లాడతారు కాబట్టి మళ్ళీ ఎందుకంటే ఎవరు మాట్లాడినా ప్రస్తావిస్తాం అందరూ కూడా బ్రహ్మాండంగా ఇక్కడ నెల కానీ మైకిలిస్తే మీరు బ్రహ్మాండంగా మాట్లాడేటువంటి శక్తి యుక్తులు తీర్చిదిద్ది మన గులాబీ జెండా మరి చోట రామారావు ఆహ్వానించు హైదరాబాద్ మిత్రుడు వచ్చాడు మన డిఎస్ఎల్ టీం వచ్చింది దాని గురించి ప్రస్తావిస్తా మిత్రుడు ఇక్కడ రామ్మోహన్ గారు అన్నారు అదేవిధంగా అగ్గిరాములు గారు అన్నారు దేవదాస్ గారు అన్నారు గారి సోదరుడు నవీన్ గారు అన్నారు మీ అందరితో కలిసి మెలిసి తిరిగిన వారు మరి వాళ్ళపైన ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగము రాజకీయ ప్రేరలతో రాజకీయ కక్షతో మరి వాళ్ళ పైన కేసులు పెట్టారు నేను ఒక న్యాయవాది వృత్తిలో చాలా కాలం పనిచేస్తాను కాబట్టి ప్రతి ఒక్క దానిపైన సూక్ష్మంగా మరి ఎఫ్ఐఆర్ కాపీ చూస్తున్నాం ఇక్కడ ఉన్న మిత్రులకి రెండు మూడు విషయాలు ప్రస్తావించుకున్నాను ఎవరికైనా అనుమానచ్చు మన రామోహి గారు చక్రపాణి లేకపోతే మన అగ్ని ఆయన తప్పు చేసిందా అనేటువంటి అభిప్రాయాలు మీకు అనుకోవడం లేదు కానీ ఒక నేరారోపణలో ఉన్నటువంటి వ్యక్తుల వాళ్ళు బయట పత్రికల్లో ఈరోజు నాకు చాలా బాధిస్తుంది ఉదయం పూటే నేను రవీంద్రరావు గారు ఫోన్ చేస్తాను ఉదయం పూట నేను నాలుగైదేళ్ల కన్నీ నెట్ లో పేపర్ చదువుతాను ఈనాడులో తాట తక్షణాలను రాసేడు వెలుగు పేపర్లో తాట తక్షణం రాసేడు సి మరి భూములు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు తీసుకున్నారు చాలా చర్చ మార్పులు జరిగినాయి అని చెప్పారు అంటే ఎవరిని ఎత్తి చూపించడానికి రామారావు గారికి అంటే మళ్ళీ ఇంగ్లీష్లో ఒక విధంగా దుష్ప్రచారం చేసి వ్యక్తిగతంగా ఒక నిందేసి చేయడానికి చేసేటువంటి మన విషయాలు నేను పత్రికలు ఎందుకు రాశారు అడగలేదు పత్రికలకి ఎవరు చెప్తారు రాసింది అధికార పక్షమో లేదా అధికార యంత్రాంగమో చెప్తాను రాసేది పత్రికా మిత్రుడు దాని లోతుకెళ్తే అది మన ప్రభుత్వం గులాబీ జెండా ఉన్నప్పుడే తప్పుడు జరిగినట్టు చిత్రీకరించారు ఇలా ఒప్పుకున్న భూమి అది రెండు వేల ఏడులో ఆనాడు ఎవరున్నారు అధికారంలో కాంగ్రెస్ పార్టీల అధికారుడు వాళ్ళు నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు అప్పుడు సిక్స్టీ జిల్లా లేదు నేను బిందు లాగా నిలబడు కోట్ల నిలబడి నిలబడాలి రెండు వేల ఏడు ఎవరి నుండి ఎన్ఓసి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరు కాంగ్రెస్ అధికారం ఇచ్చింది ఎవరికి ఇచ్చింది ఒక జర్న్ సిపాయి తన భూమిని అమ్ముకుంటడానికి పర్మిషన్ ఇచ్చింది ఆయన అమ్ముకున్నాడు ఇంకో కలుపుకున్నారు ఇంకో కలుపుకున్నారు ఇంకో కలుపుకున్నారు ఆయనకి తప్పేందండి ఒకటి ఇంకొకటి అఖిరామర్ వాళ్ళ నాయనప్పుడు కదా చనిపోయారు వాళ్ళ నాన్న పేరు మీద పట్టాయి కానీ ఆయన ఒకరి దగ్గర కొన్నాడు రెండు వేల ఒకటి అది రెండు వేల ఒకట్ల తండ్రి చనిపోతే తండ్రి ఆస్తి కొడుకొస్తుంది కదా మరి తండ్రి కొనుక్కుంటాడు చట్టప్రకారంగా మరి ఇక అలా కొడుకునే తెస్తాను అప్పుడు అధికారం రెండు వేల ఒకటేమన్నారు ఏట్టు మనం రాజకీయ నాగ ఆ రెండు వేలు ఒకట్లే ఉన్నారు తెలుగుదేశం మరి తెలుగుదేశం తర్వాత పదిహేడు కాంగ్రెస్ ఉన్నది ఇది సిసిలలో కెటి రామారావు గారు వారు ఎమ్మెల్యేగా పడి పదిహేను సంవత్సరాలు ఉన్న కాలంలో రెండు వందల ఎకరాలకు అసైన్మెంట్ జరిగింది అవి కూడా ప్రొసెషన్లు కబ్జాలు ఉన్న వాళ్ళకి జరిగినాయి అవన్నీ కూడా ఆర్డీఓలు తగిన తీసుకొస్తే ఆ కమిటీ చేస్తుంది దాదాపు రెండు వేల ఎకరాలు జరిగినట్టు పేపర్లో రాశారు ఎవరి కాలంలో జరిగినవి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కాలంలో జరిగినాయి అచ్చా మన మీద తప్పు చేసినట్టు మన ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన మనము ఈ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో అంటే అసైన్మెంట్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు లేకుండా డెబ్బై ఏడు చట్టం వచ్చింది ఆ చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలే సవరణ చేసేరు విత్ గుడ్ ఫేత్ ఎవరైనా ల్యాండ్లెస్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతోనే ఆ భూమి కొనుక్కున్నట్టయితే ఆయనే కూడా కమిటీలో పెట్టి రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పింది మన ప్రభుత్వం కాదు టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలే సవరణ చేస్తే ఒక టైం లిమిట్ పెట్టి వాళ్ళ టైం లిమిట్ కూడా ఆ ప్రభుత్వాలు చేస్తే ప్రభుత్వాలు కూర్పోయినాయి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విధంగా అన్యాక్రాంతాలైనటువంటి వాటిని కూడా మళ్ళీ రెగ్యులరైజ్ చేయడానికి ఒక చట్టం తీసుకొచ్చారు దాని కింద ఇటీవల కాలంలో కొన్ని జరిగింది ఏం జరిగినాయి పాత కాలంలో కూర్కున్నాయి చక్రపై వాళ్ళ ప్రజలు అయితే దానితో పొసిషన్ లో ఆనాటి మీరు లోతుగా చూసి వాళ్ళు చూసిండు పెరిగి దీనిపైన చక్ర ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మన పార్టీ సూచన తీసింది ఆదేశించింది కాబట్టి తప్పనిసరిగా హైకోర్టు వెళ్ళి వీటన్నిటిని కూడా ఛాలెంజ్ చేస్తారు అక్కడి వారికే తృప్తి పడదు కేటి రావాలి మీరు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ స్వామకంగా మీరు నేను కొడుతున్నాను వాళ్ళకు అనవసరంగా కేసులు పెట్టి జైలు పెట్టకు నష్ట పరిహారం కూడా ఆలోచిస్తారు ఎందుకంటే యుట్ సపోజ్ ఎవరు లోపలి అధికారం లేదు ప్రాథమిక రాజ్యాంగంలో నువ్వు తప్పు శిక్షించు వద్ద లేదు వాళ్ళు శిక్షించడానికి కూడా చట్టాలు లేదు కానీ అనవసరంగా రాజకీయ ఒత్తిడిలకు లొంగి కేజీ పెడితే మాత్రము అది కరెక్ట్ కాదు దానిపైన మన పార్టీ మరి మీకు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మీరు సొంతంగా ఖర్చులు తీర్చులుంటే కూడా మేమే చూసుకుంటాం పార్టీ కూడా మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి మాట్లాడడం భావ్యం కాదు కాబట్టి ఎందుకంటే చాలా రూపంలో ఎన్నికలైపోయి ఆమెది కదా లోపల ఆగదు కదా గురువులు పెట్టినప్పుడు నాకే కూడా ఉన్నది చాలా విషయాలు మాట్లాడతారు కాబట్టి నేను తెలియజేసుకుంటా